గిరిజా ఓక్ గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాని షేక్ చేస్తున్న మరాఠీ బ్యూటీ. బేబ్స్ అనే చిన్న పదంతో ఆమె టోటల్ ఇండియాలో ఓవర్ నైట్లో పాపులర్ అయింది. గతంలో టాలీవుడ్ హీరో సందీప్ కిషన్తో కలిసి గిరిజా ఓక్ ఓ సినిమా చేసింది. ఈ సినిమా సోసో టాక్ తెచ్చుకుంది. కానీ ఆమె లుక్ ఓ ఇంటర్వ్యూతో మారిపోయింది. సింపుల్గా blue colour sari, white jacket, free హెయిర్తో ఆమె చేసినటువంటి ఓ ఇంటర్వ్యూ యూత్కి బాగా కనెక్ట్ అయింది. మరాఠీ చిత్ర పరిశ్రమలో హీరోయిన్గా మంచి గుర్తింపు పొందినటువంటి గిరిజా ఓక్ ఇటీవల ఓ చిన్న వీడియో క్లిప్తో సోషల్ మీడియాలో సంచలనం సృష్టించారు. దీంతో ఆవిడ్ని ఫాలోవర్స్ విపరీతంగా ఫాలో అయ్యారు. ట్రెండింగ్ స్టార్గా కూడా ఆవిడ మారిపోయారు. ఈ పాపులారిటీ సినిమా అవకాశాలు తీసుకురాకపోగా తీవ్రమైనటువంటి వేధింపులను తెచ్చిపెట్టిందని ఆమె ఇప్పుడు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఓ ఇంటర్వ్యూలో గిరిజా ఓక్ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సోషల్ మీడియాలో వచ్చినటువంటి పాపులారిటీ వల్ల జీవితంలో పెద్దగా మార్పు రాలేదని, కానీ అసభ్యకరమైనటువంటి కామెంట్లు, మెసేజ్లు మాత్రం విపరీతంగా పెరిగాయని ఆవిడ ఆవేదన వ్యక్తం చేశారు. నీ రేట్ ఎంత, ఒక గంటకి ఎంత తీసుకుంటావు లాంటి నీచమైనటువంటి సందేశాలు రోజూ వస్తున్నాయని ఆవిడ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, ఆన్లైన్లో ఇలా ప్రవర్తించిన వాళ్ళే బయట కనిపిస్తే కనీసం కన్నెత్తి కూడా చూడరని, ఎంతో గౌరవంగా మాట్లాడతారని ఆవిడ చెప్పుకొచ్చారు. కానీ ఆన్లైన్లో మాత్రం నోటికొచ్చినట్లుగా మాట్లాడుతున్నారని గిరిజ ఆవేదన చెందారు. ప్రస్తుతం ఆవిడ చేసినటువంటి ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. సెలబ్రిటీలు ఎదుర్కొంటున్నటువంటి ఆన్లైన్ వేధింపులపై మరోసారి చర్చకు దారితీశాయి.